హాయ్ అండి. మనం చాలామంది ఫిలిం పర్సనాలిటీస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. వాళ్ళల్లో ఈరోజు ఒక ఆవిడ గురించి ఒక గొప్ప, ఎందుకంటే ఆడవాళ్ళు చాలా చీదరబుట్టే వ్యవహారాలతో చేస్తూ ఉంటారు, మగాళ్ళని వాళ్ళ వలలోకి లాక్కుంటూ ఉంటారు అని చెప్తూ ఉంటాను కదా. ఎందుకంటే నేను చూసిన నా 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 ఎరికలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడాను చాలామంది. అయితేనండి అట్లాంటి వాళ్ళకి, ఆడవాళ్ళకి భిన్నంగా ఉన్న ఒక నటి, చాలా సూపర్ స్టార్ అనుకోండి. సూపర్ స్టార్ అంటే చాలా మంచిగా స్టార్డమ్కి ఎదిగిపోయిన 60s 70sలో హిందీ ఫిలిం ఫీల్డ్ని ఒక రకంగా ఏలేసింది అని చెప్పచ్చు. ఒక 20 ఏళ్ళు బాగా. ఆవిడెవరంటే Asha Parekh. First film censor board chairman అండి ఆవిడ, చైర్పర్సన్ ఆవిడ. అయితే చాలా మంచి మంచి పనులు చేసింది ఆవిడ. యాక్చువల్గా చెప్పాలంటే గుజరాత్లో ఒక ముస్లిం లేడీకి పుట్టింది ఆవిడ. ముస్లిము ఒక హిందూ తండ్రి, ముస్లిం మదర్కి పుట్టింది ఆవిడ. సరే, బాగా చక్కగా వాళ్ళ మదర్ ఏం చేసిందంటే, ఏదో డ్యాన్స్ చెప్పించాలి, మా అమ్మాయి కళ్ళు చాలా అందంగా ఉన్నాయి అనేది. ఆవిడ ఎప్పుడు పుట్టిందంటే ఈ నటి అక్టోబర్ 2nd Gandhi జయంతి అంటారు కదా, గాంధీ జయంతి ఆ రోజున, అంటే ఆ గాంధీ పుట్టిన రోజున, ఆయన పుట్టిన ఇయర్ కాదు, పుట్టినరోజు, పుట్టిన నెలలో పుట్టింది. 1942లో పుట్టింది. అంటే అమితాబ్ బచ్చన్ పుట్టిన, అంటే ఇప్పుడు ఆవిడకి ఒక 83 ఏళ్ళు ఉంటాయి. అయితేనండి ఆవిడ చాలా గొప్ప దాన ధర్మాలు చేసేది. మంచిగా తన పేరుతో ఒక హాస్పిటల్, ఆశా పారేఖ్ హాస్పిటల్ కూడాను సబ్సీక్వెంట్గా కట్టించింది. చాలా చక్కగా చాలా గొప్పగా నడిపించుకుంటూ ఉంటున్నది. చాలా మంచి స్టార్డమ్ చూసిందండి ఆవిడ. ఆశా పారేఖ్ అంటే అసలు ఎంత గొప్పగా, ఎంత ఆనందం, ఎంత చక్కగా నటించేది, ఎంత బాగాను. నాకు యాక్చువల్గా చెప్పాలంటే ఆశా పారేఖ్ డైలాగ్ డెలివరీ నాకు నచ్చదండి. ఎందుకంటే ఏదో చిన్నపిల్లల్లాగా అట్లా మాట్లాడుతూ ఉండేది, మన బీస రోజులాగా అనమాట. ఇట్లాంటి వాళ్ళు నాకు నచ్చదు సరిగా. అఫ్కోర్స్ ఈ సినిమాల్లో నటించే వాళ్ళు డైలాగ్ డెలివరీ చాలా అందంగా ఉండాలి, చక్కగా మాడ్యులేషన్ బాగుండాలి, అన్నీ కూడా వినసొంపుగా ఉండాలి అంట. అయితే ఈ ఆశా పరేఖ్ విషయంలో నాకైతే కనిపించదు కానివ్వండి, అది ఒక్కటే పెద్ద ఫ్లా కానీ పెద్ద ఆవిడ క్యారెక్టర్లో కానీ నేనైతే మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్ అని చెబుతాను అనమాట ఆవిడకి. ఎందుకంటే ఆవిడ సినిమాల్లో నటించిన మొదట్లో బిగినింగ్లో ఏం చేసిందంటే ఒక నాసిర్ హుస్సేన్ అనే ఆయన సినిమాలో నటించింది. ఆయనకి ఆల్రెడీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ముస్లిం ఆయన. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈవిడ ముస్లిం మదర్కి పుట్టింది.
హిందూ ఫాదర్ అనమాట, గుజరాతీ ఫ్యామిలీ. ఈయన కూడా గుజరాత్లోనే పుట్టాడు, ఒక జమీందారీ ఫ్యామిలీలో పుట్టాడు. నాసిర్ హుస్సేన్, నాజీర్ హుస్సేన్ కాదండి, ఇద్దరున్నారు. నాజీర్ హుస్సేన్ అనే ఆయన ఒక యాక్టింగే, ఓన్లీ యాక్టింగ్ చేసుకుంటూ ఉండేవాడు. ఆయన గురించి కాదు, నాసిర్ హుస్సేన్ అంటే యాదోంకి అమీర్ ఖాన్కి అంకుల్ అవుతాడనమాట ఇతను. ఈ ఆశా పారేఖ్కి సంబంధించిన ఆయన ఈ నాసిర్ హుస్సేను. యాదోంకి భారత్ అనే సినిమా producer, director, screen play writer కూడా ఈయన నాసిర్ హుస్సేను. ఆయన చాలా సినిమాలు చేశాడు. తీసరీ మంజిలు, లేకపోతే కారవాను, లేకపోతే దిల్ దేఖో దేఖో, ఇట్లాంటి చాలా మంచి మంచి పెద్ద హిట్లు ఆ రోజుల్లో. జబ్ ప్యార్ కిసీ సే హోతా హై, షమ్మీ కపూర్, ఆశా పారేఖు, లేకపోతే ఆశా పారేఖు ఇంతో చాలా రకరకాల హీరోలతో రకరకాల సినిమాలు చేశాడు, మంచి హిట్లు ఇచ్చాడు అనమాట. అయితే వీళ్ళకి హిట్ పేరు అని కూడా ఉంది. అంటే ఈయన డైరెక్షన్లోనో, ప్రొడక్షన్లోనో, లేకపోతే మొత్తానికి ఈయనతో కనెక్ట్ అయిపోయింది. సో ఆవిడ ఆయన చూస్తూ చూస్తూనే మనసు పారేసుకుంది. కానీ ఏంటంటే ఆయన కూడా మనసు పారేసుకున్నాడు. ఇది ఏంటంటే నేను సొంతగా చెప్పటం కాదండి, ఆవిడ రాసిన బుక్లో రాసుకుందనమాట. The hit girl అనే పుస్తకంలో రాసుకుంది. ఏమని రాసుకుందంటే, I was in love, I fell in love with him, first సైట్లోనే నేను ఫిదా అయిపోయాను ఆయన కోసం. చాలా గొప్పవాడు ఆయన, చాలా మంచివాడు, చాలా మంచి స్వభావం ఉండి ఉంటుంది నిజంగానే బహుశాను. అయితే కాబట్టి ఏంటంటే, కానీ ఏంటంటే ఇద్దరు పిల్లల తండ్రి, అప్పటికే ఇద్దరు పిల్లల తండ్రి ఆయన అప్పటికే పెళ్ళైపోయింది. కాబట్టి ఏంటంటే నేను వాళ్ళ కుటుంబాన్ని నేను వెళ్ళిపోయి అల్లకల్లోలం చేయటం నాకు ఇష్టం లేకపోయింది. వాళ్ళ డిస్టర్బ్ అయిపోతారు తమ భార్య బిడ్డలు. ఎంత నన్ను కూడా సమానంగా చూసుకున్నా, నన్ను సమానంగా చూసుకుంటున్నాడు అంటే వాళ్ళకున్న టైంని నాకు డివైడ్ చేసి కదా ఇచ్చేది, వేరే ఎక్కడి నుంచో టైం రాడు కదా, నాకు ఇచ్చే టైం కూడా మరి వాళ్ళకే ఇవ్వచ్చు కదా, అట్లాంటప్పుడు ఇస్తే బాగుంటుంది కదా, వాళ్ళు హ్యాపీ అవుతారు కదా. నిజంగా ఇదండి మ్యాగ్నానిమిటీ అంటే. గొప్ప మనసు అంటే గొప్ప మనిషి మనసు. సినిమాల్లో కాదు, ఎక్కడైనా ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా ఒక చోట కలిసి పనిచేసేటప్పుడు రకరకాల ఒక అట్రాక్షన్స్, వాళ్ళ ఆకర్షణలకు లోనవుతూ ఉంటారు. ఈ ఆకర్షణలకు లోనయ్యాము అని లోనైనంత మాత్రాన పెళ్ళైన వాడిని నాశనం చేయమని కాదు. నేను ఎప్పుడు కూడా చాలా ఎగనెస్ట్గా ఉంటాను. నిన్న మొన్న కూడా ఒక గాయకుడి గురించి మాట్లాడుకున్నాం అట్లాగే. అయితేనండి, ఎందుకంటే ఇది ఫ్యాటల్ అట్రాక్షన్ అనేది జరుగుతున్నప్పుడు ఏంటంటే సడన్గా చాలా గొప్ప అట్రాక్షన్లో ఉంటారు కానివ్వండి, మన మనుషులు మన మనుషుల స్వభావం ఏంటంటే ఒక ఇంగిత జ్ఞానాన్ని మనము యూజ్ చేసుకోవటం అనమాట. ఒక కామన్ సెన్స్ను యూజ్ చేసుకోవాలి. మనం యానిమల్స్ లాగా ప్రవర్తించకూడదు. ఆ సినిమా ఫీల్డా లేకపోతే ఇంకొక ఫీల్డా ఇంకొక ఫీల్డా అని కాదు. బేసిక్గా మనం మనుషులు అయినప్పుడు మన కామన్ సెన్స్ను ఉపయోగించుకోవాలి. పైగా ఇంకొకళ్ళకి మన ఆనందం కోసం ఇంకొకళ్ళ ఆనందాన్ని సర్వనాశనం చేయకూడదు. అది నేను ఇదంటాను. ఆ దుర్గా అనే మనిషి కూడా అదేం చేసిందంటే వాడు ఆ కెమెరామాన్తో పెళ్ళయింది వాడు అని చెప్పుకున్నా అంటే దానికి ఒక వీళ్ళు దీనికి దానికి బుద్ధి జ్ఞానం లేదు. కడుపుకు అన్నం తినేవాళ్ళు ఎవరైనా సరే ఆలోచిస్తారు, భార్య ఉన్నది అరే మనం ఇట్లాగ చేయకూడదు అని. కానీ ఏంటంటే ఏది పడితే అది తినేవాళ్ళకి, చెత్త కుప్పలో తిండి ఏరుకునే వాళ్ళకి, చెత్త కుప్పలో ఒక రకమైన ఆనందాన్ని ఏరుకునే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అర్థం కాదనమాట. కాబట్టి ఏంటంటే అందుకు నేను బాధపడతాను, అందుకు నేను అసహించుకుంటాను. ఇప్పుడు ఎవడో పెళ్ళి కాలేదు, పెళ్ళి చేసుకోవచ్చు. పెళ్ళి ఇప్పుడు రేఖా ప్రకాష్ ఉంది, రేఖ ఆవిడంటే చాలా గౌరవం ఉంది నాకు. ఎందుకు డ్యాన్స్ డైరెక్టర్ ఆవిడ. చిన్ని ప్రకాష్ని లవ్ చేసింది, పెళ్లి చేసుకుంది. అంటే ఏంటంటే ఈ దుర్గా దీని ఎదవ మొహము, దీని ఎత్తుపళ్ళ మొహము, దీని బోడి మొహము, దీని దరిద్ర అక్కుపక్షి మొహం చూసి ఎవ్వడు రాలేదు, ముందుకు రాలేదు. అప్పటికే 30 ఏళ్ళు దాటిపోయినాయి దానికి. ఇంకా పెళ్ళయ్యే వయసు కూడా ఆ రోజుల్లో అంటే 45 ఏళ్ళు, 45 సంవత్సరాల క్రితం పెళ్ళయ్యే వయసు కూడా లేదు. ఎవ్వడు కూడా దీన్ని అంటే ఏంటంటే జూనియర్ ఆర్టిస్ట్గా చూస్తున్నారు, ఒక డ్యాన్స్ అసిస్టెంట్గా చూస్తున్నాడు. అప్పుడే దానికి ఇది ఎవడి దగ్గర అయితే పనిచేస్తున్నదో డ్యాన్స్ డైరెక్టర్ వాడితో సంబంధాలు పెట్టుకుంది, రకరకాల వాళ్ళతో సంబంధం పెట్టుకుని ఇంట్లో సంపాదన పరుల్లో అదొక్కటే ఉంది. ఎందుకంటే ఒక గ్యాంగ్ ఉన్నారు వాళ్ళ ఆడపిల్లలు వాడికి, వాడి తండ్రికి, దాని తండ్రికి. కాబట్టి ఏంటంటే ఇది నున్ను ఇంకా వాళ్ళు వాళ్ళే వాళ్ళు ఇదే ముఖ్యంగాను కుటుంబాన్ని పోషించేది. కాబట్టి ఏంటంటే బై హుక్ ఆర్ క్రుక్ ఎవడో ఒకడిని నాశనం చేయాలి, వీడొక్కడే ఈ కెమెరామ్యాన్ ఒక్కడే వీడొక్కడే దొరికాడు, నన్ను కన్నుకొడుతున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు అని. అంటే ఏంటంటే వల్నరబిలిటీ చూస్తారన్నమాట వీళ్ళు. వల్నరబిలిటీ చూసి అట్లాంటి ఆ మగాడు అట్లాంటి వాడు అయితే గనక కాస్త మెతక స్వభావం ఉన్నవాడైతే వాడిని బుట్టలో వేసుకుంటారన్నమాట. ఇప్పుడు నేను ఆ గాయకుడి గురించి కూడా అట్లాగే చెప్పాము. బుద్ధి జ్ఞానం ఉంటే మనుషులు కడుపుకి అన్నాలు తినేవాళ్ళు ఎవరు కూడాను రెండో భార్యగా వెళ్ళరు. వెళ్ళారు అంటే వాళ్ళంత సిగ్గుమాలిన వాళ్ళు, వాళ్ళంత నికృష్టులు ప్రపంచంలో ఎవరు ఉండరు అని అర్థం. అదేమంటే లేదు లేదు, ఆవిడంటే నాకు పెద్ద ఆవిడంటే నాకు చాలా ఇష్టము, ఆవిడంటే నేను చాలా మనసు పారేసుకుంటాను, ఆవిడకంటే నాకు గౌరవం, నాకు అక్కగారు చెల్లెలు గారు, ఇంటి ఎదవ కబుర్లు నాటకాలన్నీ మాట్లాడుతూ ఉంటారు ఇట్లాంటి మోసగత్తెలు. కాబట్టి ఏంటంటే అందుకని చెప్తున్నాను అనమాట, ఈ ఆశా పారేఖ్ ఎంత గొప్పది అంటే ఆయన్ని పెళ్లి చేసుకోకుండా వదిలేసి ఆయనతో అట్లాగే కుదిరినప్పుడు కుదిరినప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళు. ఆయన కూడాను మరి ముస్లిం ఫ్యామిలీ, ఆయన ఇంకా ఇద్దరు భార్యలను పెట్టుకోవచ్చు, వాళ్ళకేమి బిగమి గిగమి అనేది ఏమీ ఉండదు. కానీ ఏంటంటే ఆయన కూడా చూడండి, భార్య ఉన్నది, భార్యను ప్రేమించాడు, భార్యని చక్కగా ప్రాణంలాగా చూసుకుంటున్నాడు కాబట్టి ఏదో మనసు పారేసుకున్నాడు హీరోయిన్తో. సరే, అది అంతవరకే. అది అఫీషియల్గా బయటికి వెళ్ళినప్పుడు ఏదో కాస్త కలవటము, యువతలకి రావటము, అంతేగాని ఆయన ఫ్యామిలీ లైఫ్ ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేసుకోలేదు ఈ హీరోయిన్ మూలంగాను, ఈ ఆశా పరేఖ్ మూలంగా. కాబట్టి ఏంటంటే అది గొప్పతనం అన్నమాట. ఈవిడ కూడా ఇంకోటి, మరి రవిశంకర్ విషయంలో ఆవిడ పెద్ద వైఫ్ ముస్లిం ఆవిడ. ఈ ఈ ఎవరైతే ఈ కమల ఉందో, ఈ కమల ఒక బ్రాహ్మణ్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. మరి బ్రాహ్మణ్ అయ్యి నాశనం చేసింది, మరి ఒక శాస్త్రోక్తమైన కుటుంబం నుంచి వచ్చింది అంటే మరి ఏం చెప్పాలి అంటే ఇక్కడ కులాలు, గోత్రాలు, మతాలు కావండి, మనుషుల్లో ఉండే ఒక నికృష్టమైన అభిమతం అన్నమాట. నికృష్టమైన ఒక మనస్తత్వం మూలంగా చేసే ఒక రకమైన ఒక కన్నింగ్, ఒక వికృతమైన పని అంట. అట్లాంటి పని ఈవిడ చేయలేదు. చేయకుండా తన తన నటన మీద కాన్సన్ట్రేట్ చేసుకుంది. తన గొప్ప గొప్ప ఇంకోటి ఏంటంటే ఆయన చచ్చిపోయాడు, 2002లో చచ్చిపోయాడు ఆయన. ఆ చచ్చిపోవటానికి ముందు సంవత్సరం ఒక సంవత్సరం క్రితం అతని వైఫ్ చచ్చిపోయిందనమాట. ఎవరైతే ఇద్దరు పిల్లల్ని కన్నదో ఆయనతో, వైఫ్ చచ్చిపోతే ఆ విషాదంలో, ఆ బాధలో ఆయన బయటికి ఎక్కువ వచ్చేవాడు కాదనమాట. రెక్లూజివ్గా ఉండేవాడు ఆయన. అయితే ఆ టైంలో ఈవిడ ఆయన్ని కలవలేకపోయింది. అంటే ఏంటంటే ఆయన ఈవిడ్ని కలవటానికి సుముఖంగా లేడనమాట. సో అనుకోకుండా ఆయన చచ్చిపోయాడు. అంటే ఆయన చచ్చిపోయిన టైంలో వీళ్ళిద్దరూ కలవలేదు, సంవత్సరంగా కలవలేదు. ఎప్పుడైతే ఆయన భార్య పోయిందో అప్పటి నుంచి కలవలేదనమాట. అది గొప్పతనం అంట. అంటే ఏంటంటే భార్య పోయిన తర్వాత పిల్లల ఆలన పాలన, ఆ కొత్త షాకులో, ఆ కొత్త జీవితంలో ఆయన ఎలా జీవించాలి అనేది వెతుక్కునే క్రమంలో ఆయన చచ్చిపోయాడు. నాసిర్ హుస్సేన్ అనే ఆయన. ఆయన కోసం ఆవిడ ప్రాణాలు అర్పించింది ఆశా పరేఖ్. ఒక రకమైన నీతి నిజాయితీతో క్రమబద్ధమైన ఒక జీవితాన్ని గడిపింది. నిజంగా ఆయన్ని ప్రేమించాను కాబట్టి నేను అసలు ఇంకా ఎప్పుడూ ఎవరిని పెళ్లి చేసుకోకూడదు అనేది అని ఒక పంతం పట్టుకుని అట్లాగ పెళ్లి చేసుకోలేదు. ఇప్పటి వరకు కూడా ఆవిడ ఇంకా ఇప్పుడు 83, 84 ఏళ్ళు అయిన తర్వాత ఇంకా ఏం పెళ్లి చేసుకుంటుంది? కానీ తోడైనా ఇప్పుడు ఏ తోడైనా రావాలంటే 90 ఏళ్ళ వాడు రావాలి. 90 ఏళ్ళ వాడు వచ్చి ఈవిడకి ఏం తోడు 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 నీడ ఇచ్చి చేస్తాడు నా బొంద, ఏదో ఇంకా వాడికి చెయ్యలేక చావాలి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ అయ్యేది చచ్చేది కాదు కానివ్వండి, ప్రాక్టికాలిటీ గురించి మాట్లాడుతున్నాను నేను. కాబట్టి ఏంటంటే ఇదంతా జరిగిపోతూ ఉంటుంది. కానీ సినిమా ఫీల్డ్లో ఇట్లాంటి వాళ్ళు చాలా అరుదుంటారండి. నంద అని ఒక యాక్ట్రెస్ ఉండేది. ఆవిడ కూడా ఇట్లాగే, ఆవిడ కూడా ఒక అతన్ని నమ్ముకుని ఒకరిని ప్రేమించి అతను చచ్చిపోయాడు అనుకోకుండా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆయన కోసం ఆవిడ జీవితాంతం ఆవిడ బ్రహ్మచారిణిగానే, అంటే ఏంటంటే సింగిల్గానే ఉండిపోయిందనమాట. సో ఇట్లాంటి వాళ్ళు చూస్తున్నప్పుడు ఇట్లాంటి ఈ దరిద్రపు దిష్టి మొహాలు, ముదరష్టపు మొహాలు, ముష్టి మొహాలు, ఈ రెండో భార్యలుగా చలామణి అయ్యే దరిద్రపు గొట్టు నికృష్టపు మొహాలు, సిగ్గులేని మొహాలు చూసి అసహ్యం పుడుతుందనమాట. ఇట్లాంటి వాళ్ళని చూసి సిగ్గు తెచ్చుకోవాలి. మొగాళ్ళు కూడా అట్లాంటి మరి ముస్లిమ్స్ అయ్యుండి కూడాను పెళ్లి చేసుకునే వాళ్ళకి అవకాశం ఉన్నా కానీ చేసుకోలేదంటే అట్లాంటి వాళ్ళని చూసి సిగ్గు తెచ్చుకోవాలి. మూర్తి లాంటి వాళ్ళు ఇంకా ఎంతో ఎంతో ఎంతోమంది. కానీ వీళ్ళకి సిగ్గులు ఎగ్గులు ఏం రావండి. వాళ్ళు డెత్ బెడ్లో ఉన్నప్పుడు బహుశా ఏమన్నా ముక్కుతూ మూలుగుతూ అలా చేయకుండా ఉండాల్సింది, ఇట్టా చేయకుండా ఉండాల్సింది అనుకుంటారో చస్తారో మరి మరి మనకు తెలియదు. కానివ్వండి, గొప్ప వాళ్ళు కూడా ఉంటారు సినిమాల్లో. ఆ గొప్ప వాళ్ళు ఉన్నారు అని చెప్పడానికి మాత్రం ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.